Telugu ప్రేక్షకులు మాత్రమే కాకుండా పాన్ ఇండియా ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న Mahesh Babu Rajamouli combo movie SSMB29 regular shooting ప్రారంభమయ్యింది. దాదాపు ఏడాది కాలం పాటు ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరిగిన ఈ సినిమా షూటింగ్లో ఇటీవలే హీరోయిన్ ప్రియాంక చోప్రా సైతం జాయిన్ అయ్యారు. మహేష్ బాబు ప్రియాంక చోప్రా కాంబోలో కీలక సన్నివేశాలు షూటింగ్ జరుపుతున్నారనే వార్తలు వస్తున్నాయి. కానీ చిత్ర యూనిట్ సభ్యులు మాత్రం ఇప్పటి వరకు ఈ విషయం గురించి అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. కనీసం షూటింగ్ ప్రారంభమైన విషయాన్ని సైతం రాజమౌళి జనాల ముందు చెప్పేందుకు ఆసక్తి చూపించలేదు. మహేష్ బాబు సినిమా విషయంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా సీక్రెట్ని రాజమౌళి మెయింటైన్ చేస్తున్నారు. రాజమౌళి సినిమా అంటే ప్రతి ఒక్కరిలోనూ ఆసక్తి ఉంటుంది. ఆ ఆసక్తిని మరింతగా పెంచేందుకు ఓపెనింగ్ డే ఫిక్స్ని షేర్ చేయడం, సినిమాకి సంబంధించిన విషయాలను షేర్ చేయడం జరుగుతుందని అంతా భావించారు. కానీ రాజమౌళి మాత్రం కనీసం ఓపెనింగ్ రోజు అల్యూమినియం ఫ్యాక్టరీ పరిసర ప్రాంతంలో కెమెరాలను సైతం అనుమతించలేదు. దాంతో ఓపెనింగ్ ఎలా జరిగింది, ఎవరు వచ్చారు అనే విషయంలోనూ క్లారిటీ లేదు. సినిమా నుంచి చిన్న లీక్ కూడా కాకుండా రాజమౌళి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బాహుబలి, త్రిపులార్ సినిమాలకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు లీక్ అయ్యాయి. అందుకే ఈసారి అలాంటి తప్పులు జరగకుండా ఉండేందుకు గాను నటీనటులు, సాంకేతిక నిపుణులు అందరితోనూ నిర్మాతలు నాన్ డిస్క్లోజ్ అగ్రిమెంట్లను తీసుకున్నారు. అంటే సినిమాకు సంబంధించిన చిన్న విషయాన్ని సైతం మీడియాకు చెప్పడం, సోషల్ మీడియాలో షేర్ చేయడం, సెట్స్లో తీసుకున్న ఫోటోలను షేర్ చేయడం, ఇతరులతో పంచుకోవడం చేయకూడదు. ఒకవేళ నాన్ డిస్క్లోజ్ అగ్రిమెంట్ని ఉల్లంఘించినట్లయితే కఠినంగా వ్యవహరించనున్నారు. భారీ మొత్తంలో ఫైన్ విధించడంతో పాటు పోలీస్ కేసును ఎదుర్కోవాల్సి ఉంటుంది. సెట్స్ నుంచి మొదలుకొని ఎడిటింగ్ రూమ్, విఎఫ్ఎక్స్ స్టూడియోల నుంచి ఏదో విధంగా లీక్ అవుతూ సినిమాలకు డ్యామేజ్ చాలా జరుగుతుంది. అందుకే రాజమౌళి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. లీక్ కాకుండా ప్రముఖ దర్శకులు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయినా ఏదో ఒక చోట తప్పు జరుగుతుంది. కానీ రాజమౌళి ఈసారి ముందు నుంచే చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. అందుకే మహేష్ బాబు సినిమా విషయంలో తప్పు జరగకపోవచ్చు. ఇక సినిమా యూనిట్ సభ్యులు చిన్న లీక్ ఇవ్వకున్నా సోషల్ మీడియాలో మాత్రం రకరకాలుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి.